om శాంతి. పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ప్రాంతం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనం. మధురమైన పిల్లలు, మీరు ఈశ్వరుని సంతానం నుండి రాకుమారులు రాకుమారీలు అవ్వాలి. అందుకే స్మృతి యాత్ర ద్వారా మీ వికర్మలు భస్మం చేసుకోండి. ప్రశ్న: ఏ ఒక్క విధి ద్వారా మీ దుఃఖాలన్నీ దూరమవుతాయి? జవాబు: ఎప్పుడైతే మీరు మీ దృష్టిని తండ్రి దృష్టితో జోడిస్తారో అప్పుడు మీ దృష్టి జోడించబడడంతో మీ దుఃఖాలన్నీ దూరమవుతాయి. ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం ద్వారా అన్ని పాపాలు అంతమవుతాయి. ఇదే మీ స్మృతి యాత్ర. మీ దేహపు ధర్మాలన్నింటినీ వదిలి తండ్రిని స్మృతి చేస్తారు. తద్వారా ఆత్మ సదో ప్రధానంగా అవుతుంది. మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి. ఇది తండ్రి ఆజ్ఞనిస్తున్నారు. ఏ విధంగా ఐదు వేల సంవత్సరాల క్రితం తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారో అచ్చంగా అదేవిధంగా ఇప్పుడు వారసత్వాన్ని తీసుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే స్మృతి యాత్ర. దీనిని యోగాగ్ని అని కూడా అంటారు. ఈ యోగాగ్ని ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భస్మమైపోతాయి. శివ భగవాను వాచ. ఆత్మలమైన మనమందరము వారి సంతానము, సోదరులము. శ్రీకృష్ణుని సంతానము అని ఇలా ఎవ్వరూ అనరు. ప్రతి ఒక్కరిలోనూ ఐదు వికారాలు ఉన్నాయి. సత్యయుగంలో ఎటువంటి వికారాలు ఉండవు. అది పవిత్ర గృహస్థ ధర్మము. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ శ్రీకృష్ణుడు సత్యయుగపు మొదటి యువరాజు ఉండేవారు. అక్కడ అపారమైన సుఖము ఉండేది. కర్మ, అకర్మ, వికర్మ గతులను తండ్రే అర్థం చేయిస్తారు. సత్యయుగంలో కర్మలు అకర్మలుగా అవుతాయి.
ఇక్కడైతే రావణ్ రాజ్యం ఉన్న కారణముగా కర్మలు వికర్మలుగా అవుతాయి. ధారణ కొరకు ముఖ్య సారము: కర్మ, అకర్మ, వికర్మల గుహ్యగతిని గురించి తండ్రి ఏదైతే అర్థం చేయించారో దానిని బుద్ధిలో ఉంచుకొని పాపాత్ములతో ఇప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాలు చేయకూడదు. శ్రీమతంపై మీ బుద్ధి యోగాన్ని యొక్క తండ్రితో జోడించాలి. సతో ప్రధానముగా అయ్యే పురుషార్థాన్ని చేయాలి. దుఃఖధామాన్ని సుఖధామముగా తయారు చేయడానికి పతితుల నుండి పావనులుగా అయ్యే పురుషార్థము చేయాలి. అశుద్ధ దృష్టిని పరివర్తన చేయాలి. వరదానము: నాలెడ్జ్ ఫుల్గా అయ్యి వ్యర్థ ప్రశ్నలన్నింటినీ యజ్ఞంలో స్వహా చేసే నిర్విఘ్న భవ. ఏదైనా విఘ్నం వచ్చినప్పుడు ఏమిటి, ఎందుకు అనే అనేక ప్రశ్నల్లోకి వెళ్ళిపోతారు. ప్రశ్న చిత్తులుగా అవటం అనగా వ్యాకులత చెందటము. నాలెడ్జ్ ఫుల్గా అయ్యి యజ్ఞంలో వ్యర్థ ప్రశ్నలన్నింటినీ స్వహా చేసినట్లయితే మీ సమయం మిగులుతుంది మరియు ఇతరుల సమయం కూడా మిగులుతుంది. దీని వలన సహజంగానే నిర్విఘ్నంగా అవుతారు. నిశ్చయము మరియు విజయము జన్మసిద్ధ అధికారములు. ఈ నశాలో ఉన్నట్లయితే ఎప్పుడు కూడా వ్యాకులత పడరు. స్లోగన్: సదా ఉత్సాహంతో ఉండటము మరియు ఇతరులకు ఉత్సాహాన్ని కలిగించడము ఇదే మీ వృత్తి. ఈరోజు మీరు సంతోషంగా ఉత్సాహంగా ఉండండి. వేరే వారిలో సంతోషాన్ని ఉత్సాహాన్ని రింపండి. ఓం శాంతి.